Before that ఒక చర్చ నడుస్తూ ఉంది బయట. ఏంటి అంటే, చర్చ అనేదానికంటే వక్రీకరణ నడుస్తూ ఉంది. ఏమిటి? శివాజీ, ఛత్రపతి శివాజీ గురించిన మరణం ఏదైతే ఉందో అది రకరకాల కోణాల్లో ఇప్పుడు వక్రీకరణ జరుగుతూ ఉంది. ఆయన కొంతమంది బ్రాహ్మణులు పగబట్టి చంపటం వల్ల, వాళ్ళు చేసిన మోసం వల్ల రక్తం కక్కుకొని చనిపోయాడు తన 50వ ఏట ఛత్రపతి శివాజీ మహారాజ్ అనేలాగా బ్రాహ్మణ ద్వేషాన్ని వెళ్ళగక్కుతూ, అదేదో ఛత్రపతి శివాజీ మీద విపరీతమైన ప్రేమాభిమానాలు ఉన్నట్లుగా, అలాగే అతడు ఒక శూద్రుడు, అతడు రాజుగా ఉండటానికి బ్రాహ్మణులు అంగీకరించలేదు, బ్రాహ్మణులందరూ పగపట్టారు, ఇట్లా రకరకాలుగా వక్రీకరణలు చేస్తూ ఉన్నారు కొంతమంది మేధావులు. దాని గురించి ప్రత్యేకించి ఒక చర్చ అలాగే విశ్లేషణ మన ఛానల్లో రాబోతోంది. ఇలాంటి దుర్మార్గులు వీళ్ళ లక్ష్యం ఏంటి అంటే, హిందువుల్లో ఉన్నటువంటి ఈ యొక్క అడ్డుగోడల్ని ఇంకా బలోపేతం చేసి మనలో మనకే తగాదాలు పెట్టించి తద్వారా నిర్వీర్యం చేయాలని చెప్పి. కాబట్టి ఇలాంటి కథనాలతో, ఇలాంటి కట్టుడు మాటలతో, కుయుక్తులతో వీడియో రూపంలో మీ దగ్గరకు వచ్చేటటువంటి అలాంటి విషయాల్ని ఒకసారిగా పరికించండి, పరిశీలించండి, ఇమీడియట్గా రియాక్ట్ అవ్వకండి. అలాంటివి ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఒకడు ఇద్దరుని కాదు, చాలామంది మేధావులు ఈ మధ్య అదే బాట పడతా ఉన్నారు. ఇంతకు ముందు ఎప్పుడూ లేనంతగా ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు, కమ్యూనిస్టులు జరుపుతూ ఉన్నారు, జై భీమ్ నినాదాలు చేసేవారు నడుపుతూ ఉన్నారు. ఆయన మా జాతి వాడు అని చెప్పేసి భారతదేశము సనాతన ధర్మం కోసం ఆయన చేసినటువంటి త్యాగాల్ని, పోరాటాల్ని ఇలా ఒక వర్గానికి ఆపాదించేలాగా, ఈవెన్ ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క శౌర్యాన్ని తగ్గించేలాగా వీళ్ళందరూ కూడా ఒడిగడతా ఉన్నారు. దయచేసి అది కూడా మీరు అబ్జర్వ్ చేయండి. మీ చుట్టూతా ఆ వార్తలు సంచరిస్తూ ఉంటాయి, వాట్సాప్ రూపంలో, ఫేస్బుక్ల రూపంలో కనిపిస్తూ ఉంటాయి. వెంటనే వాటిని ఫాల్స్ ఇన్ఫర్మేషన్ కింద ఇమీడియట్గా రిపోర్ట్ కొట్టండి. ఎందుకంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్ర చెబుతోంది ఎప్పుడు చనిపోయారు, ఎలా చనిపోయారని. ఆయన తీవ్రమైనటువంటి జ్వరం బారిన పడి, అది ఆ జ్వరం ఎక్కువ అవటం వల్ల ఒక 10-15 రోజులు అనారోగ్యానికి గురై ఆయన చనిపోవడం జరిగింది. ఆయన తదనంతరం ఆయన పుత్రుడు సంభాజీ కూడా అద్భుతమైనటువంటి పోరాటం మొఘల్ చక్రవర్తుల మీద చేశారు. ఒక్కొక్కరికి తొక్కది అంటే తండ్రికి తగ్గ తనయుడు అనేలాగా. మళ్ళీ వీళ్ళు సంభాజీ గురించి చెప్పరు, చరిత్రలో చాలా సెలెక్టివ్గా మాట్లాడుతూ ఉంటారు, సెలెక్టివ్ అప్రోచ్లు చేస్తూ వీరు తమ పబ్బం గడుపుకుంటూ ఉంటారు. దయచేసి ఛత్రపతి శివాజీ మహారాజ్ మరణానికి సంబంధించినటువంటి వార్తలలో కల్పితాలను ఎవరు నమ్మొద్దు. అవసరమైతే ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క మొత్తం చరిత్ర మన యొక్క Bharatavarshaలో ఆల్రెడీ ఉంది. మళ్ళీ కావాలంటే చేద్దాం, చరిత్రకారులతో కూర్చొని మాట్లాడదాం. ఇది నేను ప్రధానంగా ఇవాళ మీకు ఆరంభంలో చెప్పాలనుకున్నాను.